బాలకృష్ణ పెద్ద సైకో, రూమ్ కి తీసుకెళ్లి చాలా చేసేవాడు. డైరెక్టర్ గీతాకృష్ణ సంచలన వ్యాఖ్యలు. సినీ ఇండస్ట్రీలో స్టార్ హీరోగా ఎంతో మంది సక్సెస్ అందుకున్న వారిలో నందమూరి బాలకృష్ణ ఒకరు. సీనియర్ ఎన్టీఆర్ వారసుడిగా ఇండస్ట్రీలోకి వచ్చిన ఈయన ఎన్నో అద్భుతమైన విజయాలను సొంతం చేసుకున్న స్టార్ హీరోగా దూసుకుపోతున్నారు. ఇప్పటికి కూడా బాలయ్య యువ హీరోలకు పోటీ ఇస్తూ వరుస హిట్ సినిమాలను తన ఖాతాలో వేసుకుంటున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇక నటన పరంగా బాలకృష్ణ ఎంతో మంది అభిమానులను కూడా సొంతం చేసుకున్నారు. అయితే ఇండస్ట్రీలో హీరోగా కొనసాగుతూనే మరోవైపు ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలను నిర్వహిస్తున్నటువంటి బాలయ్యను అభిమానించే వారి సంఖ్య భారీగానే ఉంది. ఇలాంటి ఒక గొప్ప నటుడి గురించి ప్రముఖ డైరెక్టర్ గీతాకృష్ణ చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం సంచలనంగా మారాయి. ఇటీవల ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్న గీతాకృష్ణ బాలయ్య గురించి మాట్లాడుతూ షాకింగ్ కామెంట్స్ చేశాడు. నేను కె విశ్వనాథ్ గారి దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా చేసేటప్పుడు బాలకృష్ణ జననీ జన్మభూమి అనే సినిమాలో నటించాడు. ఆ సమయంలో బాలకృష్ణ నాతో చాలా మంచిగా ఉండేవాడు. ఇప్పుడు తనలో పెద్ద ఎత్తున మార్పు వచ్చాయని చెప్పాడు. ప్రస్తుతం బాలకృష్ణ మెంటాలిటీ వేరేగా ఉంది. ఈయన ఒక సైకోలాగా ప్రవర్తిస్తున్నాడు. షూటింగ్ లొకేషన్లో ఎవరైనా పొరపాటున కూడా బాలకృష్ణను చూసి నవ్వారు అంటే వారిని తన రూమ్కి తీసుకెళ్లి కొడతారని బాలకృష్ణ గురించి గీతాకృష్ణ చేసిన ఈ వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపుతున్నాయి. తమ అభిమాన నటుడు గురించి డైరెక్టర్ చేసిన ఈ వ్యాఖ్యలను నందమూరి అభిమానులు జీర్ణించుకోలేకపోతున్నారు. దీంతో డైరెక్టర్ గీతాకృష్ణపై తీవ్ర స్థాయిలో విమర్శలు కురిపిస్తున్నారు. ప్రస్తుతం బాలయ్య సినిమా విషయానికి వస్తే ఇటీవల డాకు మహారాజ్ సినిమా ద్వారా సక్సెస్ అందుకున్న బాలకృష్ణ ప్రస్తుతం అఖండ టూ సినిమా షూటింగ్ పనుల్లో బిజీగా గడుపుతున్నారు.